ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ Tirumal IAS institute.
Welcome to Suman TV. Hero విశాల్కి ఏమైంది? మదగజరాజా రిలీజ్ ప్రెస్ మీట్లో, ఇది ఒక 12 ఏళ్ల క్రితం చేసిన సినిమా ఇది. ఆ సినిమాని ఇప్పుడు ఈ సంక్రాంతికి, ఎప్పుడో 2013లో ఆ సినిమాని రిలీజ్ చేయాలనుకున్నారు, అది వర్కౌట్ కాలేదు. ఇప్పుడు ఈ సంక్రాంతికి ఆ సినిమాని రిలీజ్ చేస్తున్నారు. ఈ రిలీజ్ సందర్భంగా హీరో విశాల్ నిన్న చెన్నైలో ప్రెస్ మీట్ పెట్టారు. చెన్నై ప్రెస్ మీట్లో విశాల్ని చూస్తే ఫ్యాన్స్ గుండెలు అదిరిపోయినాయి ఒక్కసారిగా. నిజం చెప్పాలంటే నిజంగా గతంలో విశాల్ని అలా ఎవరు చూడలేదు. ఒకసారి ఆ ఫోటో చూద్దాం. ఇక్కడ మీకు కనిపిస్తున్న ఫోటో అదే, కానీ మళ్ళీ నేను చూపించే ప్రయత్నం చేస్తాను ఆ ఫోటోని. ఒక్కసారి ఈ ఫోటో చూడండి ఒకసారి విశాల్ది. మా కెమెరామెన్ ఆ ఫోటో చూపించే ప్రయత్నం చేస్తాడు, చూడండి ఎలా ఉండేవాడు. ఇక్కడ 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 ఫోకస్ చేసి చూడండి ఒకసారి ఎలా ఉండేవాడు విశాల్, ఎలా ఉండేవాడు. ఇలా ఉండే విశాల్ ఇంత స్ట్రాంగ్గా, ఎనర్జెటిక్గా. పందెంకోడి సినిమాలో విశాల్ ఫైట్స్ చూస్తే ఒక్కొక్కటి బయట థియేటర్లో కూర్చున్నట్టుకు గూస్ బంప్స్ వచ్చేటివి. విశాల్ ఏ సినిమాలో చూసినా ఫైట్స్ అదిరిపోతాయి. అటువంటి విశాల్ ఇదేంటి ఇలా తయారయ్యాడు, ఇలా అయ్యాడేంటి, అసలు ఏమైంది విశాల్కి? అందరూ వణికిపోతున్నారు విశాల్ని చూస్తుంటే. విశాల్ ఫ్యాన్స్ తమిళనాడులో బీభత్సంగా ఉన్నారు. తమిళనాడు మాత్రమే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నారు విశాల్ ఫ్యాన్స్. విశాల్ ఫైట్స్ అంటే చాలామందికి ఇష్టం, విశాల్ డైలాగ్స్ అంటే చాలామందికి ఇష్టం. విశాల్ తీసిన సినిమాలు మినిమం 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 ఆడతాయి తెలుగులో. అటువంటి విశాల్ మన తెలుగోడు, పైగా మన తెలుగోడు విశాల్. అటువంటి తమిళ నడిగర సంఘానికి నడిపించిన వ్యక్తి, అధ్యక్షుడిగా పనిచేసిన వ్యక్తి, ఎవరికైనా సమస్య వస్తే ఒక నటుడుగా అందరికంటే ముందు రియాక్ట్ అయ్యే వ్యక్తి. అటువంటి విశాల్ ఏమైంది విశాల్కి? మన విశాల్కి ఏమైంది? హీరో విశాల్కి ఏమైంది? నిన్న మదగజరాజా ప్రెస్ మీట్లో కూర్చున్నప్పుడు ఖుష్బు ఉన్నారు, ఆ సినిమా డైరెక్టర్ ఉన్నారు, అట్లాగే విజయ్ ఆంటోనీ, ఆయన హీరో కమ్ మ్యూజిక్ డైరెక్టర్. సినిమాకి 13 ఏళ్ల క్రితం ఈయనే మ్యూజిక్ చేశాడు. ఇందులో మన తెలుగమ్మాయి అంజలి హీరోయిన్గా యాక్ట్ చేసింది, అట్లాగే వరలక్ష్మి కూడా హీరోయిన్గా యాక్ట్ చేసింది. ఈ సినిమా చాలా బాగుందని చెప్పేసి ఆ నమ్మకంతో మళ్ళీ ఇప్పుడు రిలీజ్ చేస్తున్నారంటే, ఆ ప్రెస్ మీట్కి వచ్చిన విశాల్ మైక్ పట్టుకొని ఇలా వణుకుతూ మాట్లాడుతున్నాడు. గొంతులోంచి భాష రావట్లేదు, మాట పెగలడం లేదు, మాట్లాడలేకపోతున్నాడు. అక్కడ చూసి యాంకర్ అప్పుడు ఏం చెప్తుందంటే, విశాల్ గారు మీరు వైరల్ ఫీవర్తో బాధపడుతూ ఈ ప్రెస్ మీట్కి వచ్చారు, దయచేసి కూర్చోండి. సరే వైరల్ ఫీవర్ అనుకోండి, మొహం ఇట్లా ఎందుకు అయిపోయింది, ఇలా ఏమైంది విశాల్కి, మొహం ఇలా మారిపోవడం ఏంటి, కొంచెం ఉబ్బినట్టుగా, పెదవులన్నీ లావుగా అయినట్టుగా విశాల్కి చాలా బాధ అనిపించింది విశాల్ చూస్తే. ఎట్లుండాలి విశాల్, ఇలా ఉండేవాడు. ఒకసారి చూడండి హీరోయిజం ఎలా ఉట్టిపడుతుందో విశాల్కి. ఒకసారి క్లోజ్లో చూస్తే మనకు అర్థమవుతుంది హీరోయిజం ఏ విధంగా ఉట్టిపడుతుంది. అటువంటి విశాల్కి ఏమైంది? నిజంగా ఫ్యాన్స్లో బోల్డ్ అని అనుమానాలు ఉన్నాయి. విశాల్ ఎప్పుడైతే అనారోగ్యంగా స్క్రీన్ మీద కనిపించాడో, విశాల్ ఎప్పుడైతే కాస్త వణుకుతూ మైక్ పట్టుకుని ప్రెస్ మీట్లో మాట్లాడాడు, ఆయన గొంతు పెగలటం లేదు, అతను వణికిపోతుంది. సాధారణంగా జ్వరం ఉంటే హీరోలు ఖచ్చితంగా వాయిదా వేసుకుంటారు, కానీ ఈ ప్రెస్ మీట్కి ఎందుకు వచ్చాడు విశాల్?
అంత ఆరోగ్యం బాలేని పరిస్థితులు ప్రెస్ మీట్కి ఎందుకు వచ్చారనేది కూడా పెద్ద ప్రశ్నగా మారింది. నిజంగానే విశాల్ వైరల్ ఫీవర్తో బాధపడుతున్నాడా, లేకపోతే మరేదైనా ఆరోగ్య సమస్య ఉందా? విశాల్లో ఒక గుణం ఉంది. మొదటి నుంచి ఆయన హిస్టరీ ఒకసారి చూస్తే విశాల్ ఫైట్స్ కానీ అవి కానీ ఇవి కానీ డూప్స్తో చేయడు, సొంతంగా చేస్తాడు. ఇంతకు ముందు సినిమాలో విశాల్కి ఒక ఫైట్ సీన్ చేసేటప్పుడు యాక్సిడెంట్ కూడా జరిగింది, ప్రాణాపాయం కూడా తగ్గింది. ఒక్కసారి కాదు, అది 2-3 సార్లు జరిగింది. 2-3 సార్లు విశాల్ తను ఫైట్ సీన్స్ కానీ యాక్షన్ సీన్స్ కానీ షూట్ చేసేటప్పుడు ప్రమాదానికి గురైన సందర్భాలు ఉన్నాయి. ఆ ప్రమాదాల సందర్భంలో దెబ్బతిన్న ఆరోగ్యమే ఇలా అయిందని సోషల్ మీడియాలో కొందరు పోస్ట్ పెడుతున్నారు. అలా జరగలేదనేది మనం అనుకోవాలి, అలా జరగకూడదు కూడా. అలాంటి పోస్టులే పెడుతున్నారు సోషల్ మీడియాలో. విశాల్ పైన ఆందోళన వ్యక్తం చేస్తున్నారు, ఫ్యాన్స్ బాధపడిపోతున్నారు. కానీ అపోలో వైద్యులు ఎప్పుడైతే విశాల్ నిన్న స్క్రీన్ మీదకి వచ్చాడో, స్క్రీన్ మీదకి వచ్చిన తర్వాత నిన్న అపోలో వైద్యులు, ఇది చూడండి విశాల్ ఫోటో, నిన్న ఎప్పుడైతే విశాల్ స్క్రీన్ మీదకి వచ్చాడో, వీడు కెమెరా ముందుకు వచ్చాడో, ఆ తర్వాత ఆయన అపోలో వైద్యులు ఆయన ఆరోగ్యానికి సంబంధించి ఒక కీలకమైన లెటర్ రిలీజ్ చేశారు, ఒక ప్రిస్క్రిప్షన్ రిలీజ్ చేశారు. Doctor Raj Kumar MD general medicine, ఆయన రిజిస్ట్రేషన్ నెంబర్తో సహా చెప్పారు అపోలో హాస్పిటల్స్ వారి నుంచి. Mister Vishal Reddy 45 years suffering from viral fever అని చెప్పేసి చెప్తున్నారు. విశాల్ ఎవరైతే విశాల్ పూర్తి పేరు మిస్టర్ విశాల్ రెడ్డి, ఆ విశాల్ వైరల్ ఫీవర్తో బాధపడుతున్నట్టుగా ఆయన మెడికేషన్ తీసుకుంటున్నట్టుగా అపోలో డాక్టర్ విఎస్ రాజ్ కుమార్ ఒక ప్రిస్క్రిప్షన్ రిలీజ్ చేశారు. దీంతో విశాల్ ప్రస్తుతానికి ఆయన వైరల్ ఫీవర్తో బాధపడుతున్నారని ఫ్యాన్స్ అంతా ఫ్యాన్స్కి ఆ సమాచారాన్ని లేకపోతే వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. కానీ ఈ విశాల్ అలా కనిపించట్లా. ఒకసారి చూస్తే షాక్ అనిపిస్తుంది, విశాల్ అలా కనిపించలే. వైరల్ ఫీవర్ అయితే ఇట్లా ఎందుకైంది మనిషి, గింత సన్నం ఎందుకైండు? విచిత్రం కాకపోతే గింత సన్నం ఎందుకైంది మనిషి? కొంత ఆందోళన ఫ్యాన్స్ అయితే తీవ్రమైన ఆందోళన చెందారు. చూడండి, సన్నం అయిపోయాడు మనిషి. ఆ తల చూడు, ఆ కళ్ళద్దాలు అవి మ్యాచ్ కాలేదు, మనిషి మొహం కొంచెం లావైంది. 45 ఏళ్ళు ఇక పెళ్లి చేసుకోవాలి పెద్ద మనిషి. అటువంటి విశాల్ వైరల్, ఒక కండలు తిరిగిన యోధుల్లా ఉండే విశాల్కి ఏమైంది? మీరేమనుకుంటున్నారు ఇంతకీ విశాల్ ఆరోగ్య పరిస్థితిపై మీరేమనుకుంటున్నారు? అనారోగ్యం పాలైంది అనుకుంటున్నారా? విశాల్ తొందరగా కోలుకోవాలని నేను కోరుకుంటున్నాను, చాలా తొందరగా కోలుకోవాలని. ఆయన వైరల్ ఫీవర్ కానీ ఏ ఇష్యూ అయినా ఉంటే నేను కోరుకుంటున్నాను. మీరు కూడా విశాల్ని విష్ చేయండి తొందరగా కోలుకోవాలని. కామెంట్స్ రూపంలో ఖచ్చితంగా మీ విష్ తెలపండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.